KGN 9 న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలోని బుగ్గరామలింగేశ్వర స్వామి కార్తీక పౌర్ణమి జాతర మహోత్సవాల సందర్భంగా బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయానికి చేరుకున్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి స్వాగతం పలికిన బుగ్గరామలింగేశ్వర దేవాలయ చైర్మన్ అనంగల్ల యాదయ్య, ఆరుట్ల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు రావుల భాష బుగ్గరామలింగేశ్వర స్వామికి శివలింగానికి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అనంతరం 20 లక్షల నిధులతో నిర్మించనున్న గెస్ట్ హౌస్ కు శంకుస్థాపన వెదిరే మంచాల సొసైటీ చైర్మన్ హనుమంతరెడ్డి తండ్రి రామకృష్ణారెడ్డి జ్ఞాపకార్థంగా నిర్మించిన ప్రసాదాలు విక్రయ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అనంతరం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో బుగ్గరామలింగేశ్వర దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు.
తిమ్మాపూర్ వాస్తవ్యులు సాయివారికి 110 రూపాయలు విరాళం సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని సర్వం కాపాడుతారు.
దూరం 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 దూరం.
సైడ్ బరమ్స్ రోడ్డేమో ఎత్తుగా అయిపోయింది, సైడ్ బరమ్స్ అంతా డౌన్ ఉంది.
సైడ్ బరం షోల్డర్స్ వేస్తాం సార్. అవును సార్.
అది ఇమీడియట్గా యుద్ధ ప్రతిపాదికన పోయాల ఆ మట్టి.
యాక్చువల్గా ఈరోజు చెప్పిన సార్, ఇప్పుడే చెప్పిన, నిన్ననే అయ్యేది ఉండే కాలేదు సార్.
అది వెడల్పు కావాలి మంచిగా రోడ్డు.
అటు సైడ్ ఇటు సైడ్.
నేను మళ్ళీ వస్తా, నేను చూస్తా కంప్లీట్.
Okay sir,
ఈ రోజున్న ఫోటోలు పెట్టండి, రేపు పోసినాక నాకు ఫోటోలు పెట్టండి.
okay okay.
మొత్తం ఆడికెళ్ళి ఈడికి కంప్లీట్గా విలేజ్కి వెళ్ళి అసలు సీసీ ఊర్లో వేసేసినట్టు అయిపోతుండే ఈ పాటికే.
భక్తులకు ఇబ్బంది అయితే కట్టలు
మొదలే చాలా రోజులే కదా ఈ శాంక్షన్ అయ్యి కూడా,
మళ్ళీ క్యూరింగ్ కోసం ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది అయితే ఆపేస్తాం సార్. ఈ జాతర అయిపోయినాక
కనీసం అది నీట్గానైనా కావాలి కదా.
అవును అవును సార్, అది
ఇప్పుడు మీ పిఆర్ రోడ్ల కాడ కూడా అక్కడక్కడ ఇంకా చెట్లు ఉన్నాయి, అవన్నీ కొట్టేసేయాలి, సైడ్లు క్లీన్ చేయాలి. 15 రోజులు ఈసారి లక్ష కాదు 2 లక్షల మంది వస్తారని, ఎందుకంటే నీళ్లు పోతున్నాయి బాగా.
ఓకే సార్. నైట్ టైం పెట్టుకోనన్నా రాత్రి కంప్లీట్ చేపిస్తాం సార్.
చేయండి, నైట్ అయినా సరే కంప్లీట్ చేయండి.
చేపిస్తాం.
మొత్తం 3 డేస్లో మొత్తం సైడ్ బలమ్స్ నిండిపోవాలా, కరెక్ట్గా రోడ్డు లెవెల్ చేసేసేయాలి.
ఓకే.
ఎంతున్నా ఎవరు అంటే ఫాస్ట్గా చేసే కాంట్రాక్టర్లు లేరు, ఎవరు చేస్తారు అది?
ఉన్నారు.
మరి లారీలు పెట్టి పంపియండి ఇమీడియట్గా.
పంపిస్తాం సార్.
ఇక్కడనే ఎక్కడన్నా గుట్ట ఉంటే దగ్గరలోనే మంచి మొరం పోసేసేయండి.
గుట్ట ఉంటే గట్టే చాపమరం చూసి పంపిస్తాం సార్. గట్టే గట్టాడికి పోయేసి.
ఈ గుట్టలు మస్తుగున్నాయి కదా ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కొట్టేసేసేయండి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
అక్కడంటే సిటీ కొనబోతారు, ఇక్కడ ఎవడు కొనబోడు ఫాస్ట్గా.
ఆడ మొర వెళ్తుందా మంచిగా?
ఇప్పుడు ఈరోజు నైటే పెట్టిస్తాను.
వాడు శ్రీధర్కు తెలుసు కదా, పోయి చూసి మొత్తం పోయండి, నీట్గా రోడ్ లెవెల్ పోయండి. 300-400 లారీలు పట్టినా పర్వాలేదు, పోయండి మొత్తం. ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మంచాల మండలం ఆరుట్ల గ్రామ శివారులో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి బుగ్గ జాతర అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి బుగ్గ జాతర కార్యక్రమం గడిచిన సంవత్సరాల నుంచి వస్తుంది. పోయిన సంవత్సరం దాదాపుగా 1,00,000 పైన భక్తులు ఇక్కడ దర్శించుకున్నారు. అందరికీ అన్ని తీర్ల ఇక్కడ అకామిడేషన్ కానీ రోడ్లు కానీ ఒక అడవిలో ఉన్నటువంటి మహా జాతర ఇది. ఈ మహా జాతర అంటే భగవంతుడు ఇక్కడ ప్రశాంత వాతావరణంలో వెలిసినటువంటి, స్వయంభుగా వెలిసినటువంటి బుగ్గ జాతర కార్యక్రమంలో కార్తీక స్నానాలు ప్రతి సంవత్సరం చేసుకుంటున్నటువంటి సందర్భంగా గడిచిన 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నుండి బ్రహ్మాండంగా ఇక్కడ అన్ని వసతులు కల్పించడానికి ఈ సంవత్సరమే దాదాపు 2 కోట్ల రూపాయలతోని రోడ్లేసే కార్యక్రమం, ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టే కార్యక్రమం, ఇవన్నీ వసతుల కోసం మహిళలు వస్తే ఇక్కడ అన్ని రకాలుగా వాళ్ళకు సేఫ్టీగా బట్టలు మార్చుకోవడానికి కానీ, ఇక్కడ స్నానాలు చేయడానికి కానీ అన్ని వసతులు కల్పించడానికి నేను గడిచిన నెల రోజుల నుంచి ఇక్కడ అధికారులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఆర్టీసీ కానీ, ఎండిఓ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ అందరూ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇంకా ఈ జాతరకు ఉన్నటువంటి పవిత్రతను బట్టి భక్తులంతా పెద్ద ఎత్తున హాజరవడానికి అవకాశం ఉంది. ఇక్కడ వసతులు కల్పిస్తే తప్పకుండా ప్రతి కార్తీక మాసంలో భగవంతుడు అందరినీ ఆశీర్వదించే విధంగా నేను మొట్టమొదటిసారిగా గడిచిన సంవత్సరాల నుంచి కూడా లేనటువంటి వాటర్ ఇక్కడ నీళ్ల ప్రవాహం బ్రహ్మాండంగా వచ్చింది ఇక్కడ. ఇదంతా కూడా భగవంతుడు ఇస్తేనే వచ్చేది తప్ప ఎవరో చెప్పితనో ఏదో చేస్తనో రాదు. భగవంతుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి అనుగుణంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే నేను చూసుకుంటూ వచ్చిన ఇంకా అక్కడక్కడ కొన్ని రోడ్లు బాగు చేసేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే 1 కోటి రూపాయలు పెట్టి ఆరుట్ల నుండి ఇక్కడ బుగ్గ జాతర వరకు రోడ్ వేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ బ్యాక్ సైడ్ నుండి రావడానికి ఒక సీసీ రోడ్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుళ్ళే ఈ దేవుని దగ్గర వచ్చి మొక్కుతున్నప్పుడు మనం ప్రజలకు అన్ని వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికార యంత్రాంగం మీద ఉంది, ప్రజాప్రతినిధుల మీద ఉంది. అది గుర్తెరిగే మేము అన్ని వసతులు చేయాలనేటువంటి ఒక తపన, ఒక ఆలోచన, భగవంతుని మీద ఉన్నటువంటి భక్తి అన్ని కలిసే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం నేను అనుకుంటున్న 2 లక్షల మంది వస్తారు అనేటువంటి అంచనా వేసాం. ఇంకా వచ్చే సంవత్సరం కల్లా ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఇక్కడ పట్టించుకోలేదు. నేను పోయిన సంవత్సరం చేయించిన, ఈ సంవత్సరం చేయిస్తున్నా, వచ్చే సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి భక్తులకు అన్ని కూడా అన్ని విధాలుగా భగవంతుడు మెచ్చి నచ్చి భక్తులందరినీ, మన ప్రాంత ప్రజలనే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భక్తులకు దీవించమని దేవుణ్ణి కోరుకుంటూ, మరి దేవుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.